అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటిది, అదేవిధంగా గైడెన్స్ అనేటువంటిది మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్లే ముందు టెట్ DSCకి సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది గత 5 సంవత్సరాలుగా రెగ్యులర్గా మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో ఎందులో కూడా లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి అందుబాటులో ఉంటే అక్కడ నుంచి జాయిన్ చేసి ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటి పొందే ప్రయత్నం అయితే చేయండి. దాని కిందనే మన యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది. యాప్లో కూడా చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది ఉన్నది. అదేవిధంగా టెట్ DSCకి సంబంధించి టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా లాంచ్ చేయడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అందులో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక డైరెక్ట్గా ప్లే స్టోర్లో నుంచి శ్రీ సాయి ట్యుటోరియల్ అనే యాప్ అనేటువంటిది కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని కనుక చూసుకుంటే టెట్కు సంబంధించి ఏవైనా తప్పులు ఉంటే కనుక ఎడిట్ చేసుకోవడానికి ఈ రోజే చివరి తేదీ. ఇంకా ఎవరైనా ఎడిట్ చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే ఈరోజే చివరి తేదీ కాబట్టి క్లియర్గా చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆల్రెడీ నేను ఎలాంటి తప్పు చేయలేదు అనుకునేటువంటి వాళ్ళు కూడా క్లియర్గా మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఉన్నది కాబట్టి ఏవైనా పొరపాట్లు అనేటువంటివి జరిగితే క్లియర్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. ప్రధానంగా మనం చూసుకోవాల్సినటువంటి అంశాలు కనుక చూసుకుంటే ఈ రకంగా మనకు ఎడిట్ ఆప్షన్ చేసుకునేటువంటి సందర్భంలో అఫీషియల్ సైట్ అనేటువంటిది ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ రకంగా ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసిన వెంటనే మనకు జర్నల్ నంబరు, దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఈ రకంగా అడుగుతుంది. ప్రొసీడ్ పైన క్లిక్ చేసిన వెంటనే మీ మొబైల్ నెంబర్కు ఏదైతే మనం రిజిస్టర్ మొబైల్ నెంబర్ అనేటువంటి రిజిస్టర్ చేసుకున్నామో దానికి ఓటీపీ అనేటువంటిది వస్తుంది. ఇక మరి ఓటీపీ అంటే మొబైల్ నెంబరే తప్పుపోతే ఎట్లా అంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక్కడ టెక్నికల్ నెంబర్స్కి అయితే మీరు కాల్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఓటీపీ వ్యాలిడేట్ అనేటువంటి మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ కొట్టేసి ఇక్కడ ఓటీపీ వ్యాలిడేట్ పైన క్లిక్ చేస్తే కంప్లీట్గా మనము అప్లై చేసేటువంటి సందర్భంలో ఓపెన్ అయినటువంటి అప్లికేషన్ ఫామ్ అంతా కూడా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు ఆధార్ కార్డ్ అనేటువంటిది మనం ఎడిట్ చేసుకోరాదు. దాని తర్వాత ఇక్కడ మనం పెట్టుకున్నటువంటి పేపర్ 1, పేపర్ 2 అనేటువంటిది ఎడిట్ చేసుకోరాదు. దాని తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ ఇక్కడ మనకు ఫోటో సిగ్నేచర్ అనేటువంటిది అయితే మనము ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది లేదు. మిగిలినవన్నీ కూడా ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఇక్కడ కల్పించడం అయితే జరిగింది. ప్రధానంగా మనం చూసుకోవాల్సినటువంటి అంశాలు మన యొక్క నేము, దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్, దాని తర్వాత ఫాదర్ నేము, మదర్ నేమ్. ఇవి ఎందుకంటే ఇక్కడ మనకు రిజల్ట్ షీట్ పైన కూడా ఇవి వస్తాయి కాబట్టి చూసుకోండి. దాని తర్వాత ఇక్కడ మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ జెండర్ అనేటువంటిది కరెక్ట్గా పెట్టుకున్నారా లేదా, మీ యొక్క కమ్యూనిటీ ఇక్కడ సబ్ క్యాస్ట్లు ఏమి ఉండవు, బీసీనే ఉంటుంది కాబట్టి కమ్యూనిటీ కరెక్ట్గా పెట్టుకున్నారా లేదా, మీ యొక్క మొబైల్ నెంబర్స్ అవన్నీ కూడా క్లియర్గా చెక్ చేసుకొని మీరు దీనికి సంబంధించి అయితే మనకి ఇంకా తర్వాత అంశం కనుక చూసుకుంటే క్వశ్చన్ పేపర్కి సంబంధించి ఉంటే మీడియం అనేటువంటిది కూడా క్లియర్గా చెక్ చేసుకోండి. ఇక్కడ మనం ఏది పెట్టుకుంటే అదే మీడియంలో క్వశ్చన్ పేపర్ అనేటువంటిది వస్తుంది. అన్నింటిలో ఇంగ్లీష్ అనేటువంటిది కామన్, అంటే బైలింగ్వల్లో ఇంగ్లీష్లో ఉంటుంది క్వశ్చన్, తెలుగులో ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా కరెక్ట్గా పెట్టుకున్నారా లేదా అనేటువంటి అంశాన్ని అయితే మీరు ఇక్కడ చూడవచ్చు. ఇక నేను చెప్పినటువంటి ఆ మూడు అంశాలు అంటే పేపర్ 1 సెలెక్ట్ చేసుకున్నారు, ఇప్పుడు పేపర్ 2 చేసుకోవాలంటే పాసిబుల్ కాదు. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ ఆధార్ కార్డు, దాని తర్వాత ఫోటో సిగ్నేచర్ అనేటువంటివి మనం చేంజ్ చేసుకోవడానికి పాసిబుల్ కాదు. మిగిలినవన్నీ కూడా చేంజ్ చేసుకోవచ్చు. కానీ ప్రధానమైనటువంటి అంశాలు అయితే ఇవి. ఏదైనా సెంటర్లో కూడా మీరు తప్పు పెట్టుకున్నా కూడా మార్చుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. క్లియర్గా చూసుకోండి. ఈ రోజు మాత్రమే అవకాశం, ఏమీ తప్పులు చేయలేదు అనుకునేటువంటి వాళ్ళు కూడా క్లియర్గా ఒకసారి మీకు ఇప్పుడు చెప్పినటువంటి ప్రధానమైనటువంటి అంశాలను అయితే చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది అభ్యర్థులు కనుక చూసుకుంటే ఇంతకు ముందులాగా టెట్కు ప్రిపేర్ కావాలంటే సీరియస్నెస్ అనేటువంటిది రావట్లేదు. 56,000 ఉద్యోగాల్లో కూడా డిఎస్సి ప్రస్తావన లేదు కదా అని చాలామంది అయితే మెసేజ్ చేస్తూ ఉన్నారు. మీరు అనవసరమైనటువంటి ఆలోచనలు అనేటువంటి పెట్టుకోకండి. ఈ ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. కావాలనుకున్న తిరిగి రానిది సమయం కాబట్టి దాన్ని ఇప్పుడు ఉన్నటువంటి సందర్భంలో సద్వినియోగం చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు చెప్తున్నానంటే టెట్లో మనం పెంచుకునేటువంటి ప్రతి ఒక్క మార్కు కూడా డిఎస్సిలో మనల్ని ముందు వరుసలో నిలబెట్టడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఖచ్చితంగా టెట్లో మనం స్కోర్ అనేటువంటిది పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అనేకమైనటువంటి వ్యయ ప్రయాసల కోచ్ మనం ఎగ్జామ్స్ అనేటువంటివి రాస్తున్నాం కాబట్టి ఈ సమయాన్ని మనం దీన్ని కేటాయిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మనకి ఇంతకు ముందు ఉన్నటువంటి మార్కుల కంటే మనం స్కోర్ అనేటువంటిది పెంచుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే పేపర్ 1 వాళ్ళైతే కనుక ఇప్పుడు ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి అంశం కూడా అక్కడ మీకు డిఎస్సికి ఉపయోగపడుతుంది. పేపర్ 2 వాళ్ళంటే కొంత వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి ఆలోచనలు అనేటువంటి వద్దు. మీకు ఎగ్జామ్స్ అనేటువంటి పూర్తయ్యేలోపు ఖచ్చితంగా డిఎస్సి పైన క్లారిటీ అనేటువంటిది వస్తుంది. ఆల్రెడీ మీకు డిఎస్సిలోని జాబ్ సాధించాలనేటువంటి దృఢ సంకల్పం ఉన్నటువంటి వాళ్ళు ఇంకా వేరే అవకాశాలు కూడా ఇప్పుడు ఏం లేవు కదా, ఖచ్చితంగా మీరు సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఈ ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. తీరా నోటిఫికేషన్ వస్తే మాత్రము మనకు సమయం అనేటువంటిది ఉండదు. ఏపీడిఎస్సిలో చూసినాం, కేవలం 45 రోజుల సమయం మాత్రమే ఉన్నది. ఆ 45 రోజుల సమయం ఏంటిదంటే కేవలం రివిజన్ చేసుకోవడానికి మాత్రమే, ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటి చేసుకోవడానికి మాత్రమే ఉపయోగపడతాయి. కాబట్టి అక్కడ కూడా చాలా డిలే అయిందండి. నోటిఫికేషన్ కూడా ఎప్పటి నుంచో వస్తుంది వస్తుంది అని డిలే అయి తీరా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కేవలం 45 రోజుల సమయం మాత్రమే ఉన్నది. మన దగ్గర కూడా డిఎస్సి అనేటువంటిది మొదట వచ్చేటువంటి నోటిఫికేషన్ అనేటువంటి అంశాన్ని కూడా చాలామంది ప్రభుత్వ పెద్దలు కూడా మాట్లాడడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ 56,000లో కనుక చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి కౌంట్ చూసుకుంటే 48,000 చిల్లర పోస్టులు కనుక చూసుకుంటే వస్తున్నాయి. మిగిలినటువంటి 7,000కు చిల్లర పైన పోస్టులు అనేటువంటివి కనుక చూసుకుంటే ఖచ్చితంగా అందులో డిఎస్సి అనేటువంటి అంశం కూడా ఖచ్చితంగా ఉంటుంది.
చాలామంది టెట్లో ఒక్క మార్కు ఉన్నా కూడా, అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి మార్కుల కన్నా ఒక్క మార్కు ఉన్నా కూడా డిఎస్సిలో వాళ్ళు జాబ్ సాధించే వాళ్ళు. అప్పుడు కనుక చూసుకుంటే డిఎస్సి సమయంలో కనుక చూసుకుంటే పోస్ట్పోన్ ఉద్యమాలు అనేటువంటి కూడా రావడం వల్ల చాలామంది డిస్టర్బ్ అయ్యేసి చాలామంది జాబులు మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు పాయింట్లలో. కాబట్టి ఖచ్చితంగా టెట్ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. 20% వెయిటేజ్ ఉన్నది కాబట్టి ప్రతి మార్కు, ప్రతి పాయింట్ మార్కు కూడా మనకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి సీరియస్గా ప్రిపేర్ అవ్వండి, ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. టెట్కు సంబంధించి కూడా చాలా క్వాలిటీగా 50 రోజుల టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీకు తీసుకొని రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో కూడా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కేవలం 199 రూపీస్కు మాత్రమే చాలా క్వాలిటీగా ఈ రకంగా డైలీ షెడ్యూల్ అనేటువంటిది మీకు ఇచ్చి సిలబస్ అనేటువంటిది కవర్ అయ్యే విధంగా చాలా శాస్త్రీయంగా మీకైతే తీసుకొని రావడం అయితే జరిగింది. గతంలో 50 రోజుల టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా లాంచ్ చేయడం జరిగింది. అది తీసుకున్న వాళ్ళు చాలా మంచి స్కోర్ అనేటువంటిది సాధించడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే మనము ఎంత చదివాము అన్నటువంటి దానికంటే ఆ చదివినటువంటి అంశాల నుంచి ప్రశ్నలు ఏ రకంగా వస్తున్నాయి, మనం క్వశ్చన్స్ అనేటువంటివి ఏ రకంగా అటెంప్ట్ చేస్తున్నాము అనేటువంటి అంశాన్ని ఆన్లైన్లో మన మొబైల్ ఫోన్లో మీకు డైరెక్ట్గా ఎగ్జామ్లో ఎట్లా ఉంటుందో అదే రకమైనటువంటి ఇంటర్ఫేస్తో అందించడం అయితే జరుగుతున్నది. కాబట్టి ఆ రకంగా మీకు ఎగ్జామ్స్ రాయడం వల్ల ఆ భయం అనేటువంటిది పోతుంది. ఫైనల్ ఎగ్జామ్లో మంచి స్కోర్ అనేటువంటిది సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో గత 5 సంవత్సరాల నుంచి ఫీల్డ్లో ఉన్నటువంటి అనుభవంతో, దాని తర్వాత ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా అనాలిసిస్ చేసినటువంటి అనుభవం కూడా మనకు ఉన్నది. కాబట్టి ఆ నేపథ్యంలో చాలా క్వాలిటీగా మీకైతే ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటి పేపర్ 1కు సంబంధించి, అదేవిధంగా పేపర్ 2 సోషల్ స్టడీస్, అదేవిధంగా టెట్ 2 ప్లస్ DSC SGT వాళ్ళకి సంబంధించి కూడా కాంబోలో ఈ 3 టెస్ట్ సిరీస్లు అనేటువంటి కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నా యాప్ యొక్క లింక్ అనేటువంటిది వీడియో కింద కామెంట్ సెక్షన్లో రెండో మెసేజ్గా పిన్ చేసి పెట్టడం జరుగుతుంది. లేదంటే డైరెక్ట్గా ప్లే స్టోర్లోకి వెళ్ళేసి శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి టైప్ చేస్తే డైరెక్ట్గా మీకు యాప్ అనేటువంటిది వస్తుంది. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని క్లియర్గా మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ నంబర్ ఉంది కదా, ఈ నంబర్ కాల్ చేసి మీరు క్లియర్గా దీనికి సంబంధించిన సమాచారాన్ని అయితే కనుక్కోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక మిగిలినటువంటి అంశాలకు పరంగా చూసుకుంటే గ్రూప్ 1 కేసు అనేటువంటిది విచారణ అనేటువంటిది వాయిదా వేయడం జరిగింది. నియామకాలపైన స్టే పొడిగింపు, త్వరితగతిన విచారణ ముగించబం, వేల మందికి సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి ఈ రకమైనటువంటి అంశం పైన స్పష్టం చేసినటువంటి హైకోర్టు జూన్ 11కి అయితే మళ్ళీ వాయిదా అయితే వేయడం అయితే జరిగింది. ఈ గ్రూప్ 1కి సంబంధించినటువంటి నియామకాలను తాత్కాలికంగా నిలిపివేస్తూ ఏప్రిల్ 15న జారీ చేసినటువంటి మధ్యంతర ఉత్తర్వులను హైకోర్టు పొడిగించింది. ఈ వ్యాజ్యం పైన హైకోర్టు శుక్రవారం విచారణ చేపట్టింది. గ్రూప్ 1 మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయంటూ 20 మంది అభ్యర్థులు దాఖలు చేసినటువంటి కేసులో న్యాయమూర్తి జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు ఈ నెల 15న నియామకాల ప్రక్రియ నిలిపివేస్తూ ఆదేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా పిటిషనర్ల తరపునటువంటి న్యాయవాది రచనారెడ్డి, టీజీపీఎస్సీ తరఫు న్యాయవాది రాజశేఖర్ తమ వాదనలు వినిపించడం అయితే జరిగింది. రీకౌంటింగ్ లోపు ఒక అభ్యర్థి కనుక చూసుకుంటే రీకౌంటింగ్లో 60 మార్కులు తగ్గాయని రచనారెడ్డి కోర్టుకు తెలపడంతో సదరు అభ్యర్థి పత్రాలు కోర్టుకు సమర్పించాలని టీజీపీఎస్సీ న్యాయమూర్తి ఆదేశించారు. తదుపరి విచారణలో పత్రాలు సమర్పిస్తామని టీజీపీఎస్సీ తరఫు న్యాయవాది తెలిపారు. ఇక్కడ వెకేషన్లో కనుక చూసుకుంటే స్టేపై నిర్ణయం తీసుకోవాలని డివిజన్ బెంచ్ చెప్పిందని టీజీపీఎస్సీ కోర్టుకు అయితే తెలిపింది. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల నిర్వహణలో కనుక చూసుకుంటే తొందరగా దీనికి సంబంధించి ముగించలేము కాబట్టి తొందరపడద్దు, గ్రూప్ 1 కేసును విచారణ వేగంగా ముగించలేమని జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు తెలపడం జరిగింది. వేల మందికి సంబంధించిన అంశం కాబట్టి దీనికి సంబంధించిన కేసు అనేటువంటిది క్లియర్గా దర్యాప్తు అనేటువంటిది చేయాలి అనేటువంటి నేపథ్యంలో జూన్ 11వ తేదీ వరకు అయితే మళ్ళీ వాయిదా అయితే వేయడం అయితే జరిగింది. కోర్టుకు సంబంధించి కూడా రేపటి నుంచి అనుకుంటా హాలిడేస్ అనేటువంటివి అయితే స్టార్ట్ కావడం జరుగుతుంది. ఇక ఒకే రోజు 2 పరీక్షలు, 25న డిఈ సెట్ ఇంటర్ మ్యాథ్స్ పరీక్ష అనేటువంటిది ఉన్నది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. తేదీ మార్చాలని విద్యార్థులైతే విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక్కడ మనకి ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ మ్యాథ్స్ పేపరు పరీక్ష రోజు <coughs> డీసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేటువంటిది ఉండడం వల్ల పరీక్షలో మార్పులు చేయాలని ఇక్కడ ఎస్టీయూఎస్ మెదక్ జిల్లా అధ్యక్షుడు రాజగోపాల్ రెడ్డి అయితే ఇంటర్మీడియట్ బోర్డును అయితే కోరారు. తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు ప్రకటించిన ఫలితాల్లో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విద్యార్థుల్లో 1 లేదా 2 సబ్జెక్టులు ఫెయిల్ అయ్యారు. కానీ విద్యార్థులు అంతకుముందు డిఈ సెట్ పరీక్ష కోసం దరఖాస్తు చేసుకున్నారు. కానీ డిఈ సెట్కు సంబంధించి diploma in elementary education entrance test అనేటువంటిది ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది కూడా మ్యాథ్స్కు సంబంధించి ఒకే రోజు ఉన్నాయి కాబట్టి దీన్ని మార్చాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఇంటర్మీడియట్ బోర్డు దృష్టికి అయితే తీసుకొని అయితే వెళ్ళడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఉద్యోగాలు ఇప్పిస్తానంటే డబ్బులు వసూలు, కానిస్టేబుల్ను సస్పెండ్ చేసినటువంటి సిపి అనేటువంటి అంశం. ఆర్మీలో ఉద్యోగం ఇప్పిస్తానంటూ ఈ రకమైనటువంటి దందాలు చాలా ఎక్కువైనాయి కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులను క్యాచ్ చేసుకోవాలని చూస్తున్నారు కాబట్టి మోసం చేసి చాలా జాగ్రత్తగా మీరు ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి, అనవసరమైనటువంటి నమ్మకండి. ఇక స్థానిక పోరుకు మున్ముందుకే అనేటువంటి అంశం, సీఎం రేవంత్ వ్యూహం, బీసీలాండ్తో అడుగులు, కులగణన పైన కేంద్రం నిర్ణయంతో మారిన ఎత్తుగడ, 42% రిజర్వేషన్లపైన రాష్ట్ర ప్రభుత్వం హామీ, కేంద్రానికి తీర్మానం, అందుకోసం ఇన్నాళ్ళు ఎన్నికలకు దూరము, ఇప్పుడు జనగణన వరకు ఆగితే స్థానిక సంస్థలు విలవిల అవుతాయి కాబట్టి నిధులు లేక ఇబ్బంది అనేటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రావు కాబట్టి ముందుకెళ్ళాలి. ఏ రకంగా అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి రిజర్వేషన్లతోనే ముందుకెళ్ళాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుందో చూడాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. నేటి నుంచి దోస్తు రిజిస్ట్రేషన్లు అనేటువంటి అంశం, షెడ్యూల్ ప్రకటించినటువంటి ఉన్నత విద్యామండలి 908 డిగ్రీ కాలేజీలకు 3 దశల్లో సీట్ల కేటాయింపు, వచ్చే నెల 30 నుంచి ఫస్ట్ సెమిస్టర్ క్లాసులు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇది ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మిగిలినటువంటి ఎడ్యుకేషనల్ పేజెస్ కనుక చూసుకుంటే సాక్షికి సంబంధించినటువంటి భవితాలో ఇక్కడ జిఎస్లో భాగంగా జనరల్ స్టడీస్కి సంబంధించి చరిత్రకు సంబంధించిన అంశం అనేటువంటి రావడం అయితే జరిగింది. దానికి సంబంధించి మోడల్ క్వశ్చన్స్, నిగమన ఉపగమనానికి గల ప్రయోజనం ఏది అంటూ గణితానికి సంబంధించినటువంటి విజ్ఞాన శాస్త్ర బోధనా పద్ధతులు ఇక్కడ టెట్ డిఎస్సికి సంబంధించి అంశాలను అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే సైన్స్కి సంబంధించినటువంటి బోధనా పద్ధతులకు సంబంధించినటువంటి అంశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. మిగిలినటువంటి గణితానికి సంబంధించి కూడా ఉన్నాయి, ట్రై మెథడ్కి సంబంధించి అనుకుంటే క్లియర్గా ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించి ఆగమన పద్ధతి, దాని తర్వాత మిగిలినటువంటి కొన్ని బోధనా ఉపగమాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మనకు భవితాలో భాగంగా జనరల్ స్టడీస్లో భాగంగా రసాయన శాస్త్రము, దాని తర్వాత జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది బ్యాంక్ ఎగ్జామ్ స్పెషల్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత నేరుగా రుణాలు ఇవ్వనిది డిపాజిట్లు స్వీకరించేది అంటూ మనకు దీనికి సంబంధించి ఒక ఆర్టికల్ అనేటువంటిది ఎకానమీకి రిలేటెడ్గా ఇవ్వడం అయితే జరిగింది. ఇది మనకు నమస్తే తెలంగాణ నిపుణాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ క్లోనింగ్ ద్వారా రూపొందించిన మొదటి పాష్మీనా జాతి మేక ఏది అంటూ జీవ సాంకేతికతకు సంబంధించిన అంశము. నెక్స్ట్ ఇక్కడ వెలుగు సక్సెస్లో భాగంగా చూసుకుంటే మనకు రాష్ట్రపతి పాలనకు సంబంధించినటువంటి విధింపు అంశము, సైనిక వ్యయం పైన సిప్రీ నివేదిక, సమగ్ర శిక్షా ప్రాజెక్టులు 5 ఏళ్ళు పొడిగింపు అనేటువంటి అంశము, కొన్ని ఉద్యోగాలకు సంబంధించి యూబీఐలో స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి పోస్టుల సంఖ్య 500 అయితే ఉన్నది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అప్లికేషన్లు కనుక చూసుకుంటే ఏప్రిల్ 30 వరకు పోస్టును అనుసరించి బీటెక్ లేదా బీఏ అనేటువంటిది అర్హత అనేటువంటిది ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక ఈనాడు ప్రతిభలో కనుక చూసుకుంటే తుప్పు పట్టిన టపాసు పేలిన అంటూ ఈ మార్పులకు సంబంధించి రసాయన చర్యలకు సంబంధించిన అంశాలు టెట్ డిఎస్సి అనేటువంటివి ఉన్నాయి కాబట్టి మెగా డిఎస్సి ఏపీకి సంబంధించిన నోటిఫికేషన్ ఉన్నది కాబట్టి రెగ్యులర్గా 2-3 పేజీలు అనేటువంటి కేటాయిస్తున్నారు, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. పౌరశాస్త్రానికి సంబంధించిన బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. భారతదేశ చరిత్రకు సంబంధించిన అంశాలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. భారతదేశ నదీ వ్యవస్థ పైన కూడా బిడ్ బ్యాంక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాన్ని అయితే చూడవచ్చు. ఇక్కడ మే థర్డ్ అనేటువంటిది ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం కాబట్టి ఈ డేట్ అనేటువంటిది కూడా చాలా ముఖ్యమైనది. క్లియర్గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. 2025కు సంబంధించినటువంటి నినాదం కూడా ఇక్కడ ఉంది. Reporting in the brave new world అంటూ the impact of artificial intelligence on press freedom and the media అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఇచ్చారు. క్లియర్గా చూసుకోండి. నినాదాలపైన కూడా అడుగుతారు. ఈ రకంగా కరెంట్ అఫైర్స్ అనేటువంటివి కూడా రెగ్యులర్గా మీరు చదువుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కరెంట్ అఫైర్స్ పైన కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఏప్రిల్ నెలలో కనుక చూసుకుంటే అత్యధిక GST వసూళ్ల పైన కూడా ఇక్కడ దానికి సంబంధించి ఆర్టికల్ ఇచ్చారు. క్లియర్గా చూసుకోండి. ఈ రకంగా ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీకు ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.